అక్కకి ఎలా చెప్పాలి? ఎలా చెప్పినా సరే నాన్నకు మాత్రం నా లవ్ మ్యాటర్ తెలియకూడదు. చెప్పేద్దామా?
ఏంటే, ఏదైనా చెప్పాలనుకుంటున్నావా?
అదే ఎలా చెప్పాలో తెలియట్లేదక్క, కానీ చెప్పేస్తాను. నేను ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నా.
స్పందన, నువ్వు లవ్ చేస్తున్నావా?
అంటే వాడే లవ్ చేశాడు, నేను ఇంకా ఏం చెప్పలేదు.
తెలుస్తుందిలే. Congrats.
Thank you so much అక్క.
అరే,
నువ్వెలా రియాక్ట్ అవుతావు అని టెన్షన్ పడ్డా. అక్క, కొంచెం నీ హెల్ప్ కావాలి.
నేనేం చేయగలనే?
ఏం లేదక్క, సింపుల్. నాన్న ఎలాగూ నాకు సంబంధాలు చూస్తున్నారు కదా, నువ్వు నాన్నకు కాల్ చేసి మా ఏరియాలో ఒక మంచి అబ్బాయి ఉన్నాడు, ఒక్కసారి వచ్చి చూడమని కలరింగ్ ఇస్తే చాలు. లవ్ చేసిన వాడినే ఆఫీషియల్గా అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటా. లేకపోతే లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అంటూ ట్యాగ్లేసేస్తారు. ప్లీజ్ నాన్నకు చెప్పక్క.
నేనేం చెప్పాలే, నా పరిస్థితే బాలేదు. ఈ టైంలో నీ గురించి నేనేం చెప్పను?
ఏమైందక్కా?
ఏమైందంటావేంటే, మీ బావని చూడు, ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు. పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కసారైనా తనని అలా మాసిన గడ్డంతో చూశానా?
అంటే బావ షేవింగ్ చేసుకుంటే నాన్నకు కాల్ చేసి చెప్తావా?
నేను చెప్పి చూశానే, వినట్లేదు.
అక్క, బావ 2 minutesలో షేవింగ్ చేసుకుంటే నాన్నకి చెప్పేస్తావా?
సరే, కానీ చూద్దాం.
2 minutes.
ఏం చేసావే?
మ్యాజిక్. నాన్నకు కాల్ చేస్తావా?
కాల్ చేయడం ఏంటి, డైరెక్ట్గా ఇంటికే రమ్మని పిలుస్తా. నువ్వు వెళ్ళి నీ బాయ్ ఫ్రెండ్ని రెడీ చేసుకోపో.
Thank you.
ఏ
ఇలా వద్దు అమ్మో, ఫార్మల్స్ ఉండాలి. ఇలా అయితే కష్టం.
ఇంతకీ ఏం చేస్తున్నావే? నన్ను నమ్మేస్తున్నావా?
అమ్మాయిలనుకున్నా కొనేవాడు ఉండాలి కదరా.
హీరో మెటీరియల్ని నన్నే అంటావా?
హీరోనా జీరోనా అని మా నాన్నని కలిసాక తెలుస్తుంది.
ఏంటి మీ నాన్న వస్తున్నాడు ఎక్కడికి?
మా ఇంటికొచ్చి కలవాలి.
ఓ
నేను డ్రామా అంతా డిజైన్ చేశాను. జస్ట్ మా అక్క చాలా మంచి అబ్బాయి నాన్న అని నిన్ను మా నాన్నకి ఇంట్రడ్యూస్ చేస్తుంది. బ్లూ షర్ట్ బ్లాక్ ప్యాంట్ వేసుకొని నీట్గా టక్ చేసుకొని బుద్ధిమంతుడికి బ్రాండ్ అంబాసిడర్లా రావాలి.
సరే.
మా నాన్నని చూడగానే చాలా సిన్సియర్గా విష్ చేయాలి. ఏది ఒకసారి విష్ చేయి, నేను వీడియో తీస్తాను.
Good morning uncle.
Abhi,
Good morning uncle. నమస్తే అంకుల్. శుభోదయం అంకుల్.
అంత ఓవరాక్షన్ వద్దు,
ఏ మావా, నీ పిల్లనిస్తావా?
ఆ ఎక్స్ట్రాలే వద్దు. Be serious. First impression is the best impression. షార్ప్గా రేపు 9 in the morning.
సరే, ఇంతకీ మీ నాన్నేం చేస్తాడు?
ఈడ ఉండాలంటే నా చెప్పు చేతల్లోనైనా ఉండాలా, లేకుంటే నా చెప్పు కిందైనా ఉండాలా. ఏమ్రా
సచ్చినాడన్నా.
ఏమ్రా ఉద్యోగి, నా మీదనే ఎంక్వైరీ చేస్తాడావంటనే? నీతో వచ్చినోళ్లను నీ కండ్ల ముందే చెప్పినా చూసినావుగా. పులి బతకాలంటే జింక సావల్లా. వేటనా ఆటరా?
తప్పైందండి, క్షమించండి, నేను వెళ్తానండి.
యాడికి పోతావు?
Please sir.
ఏం పర్లేదు, కూర్చో.
నేను వెళ్తానండి.
కూర్చో. సాక్ష్యాధారాల కోసం జిల్లా మొత్తం జల్లెడ పడతాడావంటనే అంత శ్రమ యాలరా? ఏడ్సాకో ఏడ్సాకో ఏడ్సాకో, ఇంకా ఎంటర్టైన్మెంట్ ఉండాదిరా. ఇప్పుడు ఒకడు వస్తాడాడు, వాడు నా కూతుర్ని ప్రేమించినాడంట. ఆ సంగతి నాకు చెప్పనీకొస్తాడాడు. పులి బోన్లోకే బువ్వొస్తే ఎట్లంటదిరా, నాకి పారేస్తాది. వాణ్ణి నీ కళ్ళ ముందే సంపుతా. అవు, ఇదంతా వీడియో తీసి యాదో ట్యూబ్లో పెట్టావటనే, పెట్టు.
అన్నా వాడొచ్చినాడన్నా.
ఏమబ్బి వచ్చినావా? బాగున్నావా? దా. ఏమట్లా బిగిసైపోయినావు? భయమేచ్చండదా? ఏం పర్లేదులేరా. అమ్మ నాయన బాగుండారా? దా దా దమ్మా, దా కూర్చో. రాగి ముద్ద తింటావా? నాటు కోడి పులుసు కలిపి ఏచ్చే సర్ర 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 ఎక్కుతాది. అమ్మా స్పందన, ఎవరు వచ్చినారు చూడి. దా దమ్మా దా. అబ్బి చాలా బాగున్నాడమ్మా, ఎర్రగా బుర్రగా ఉన్నాడు, నీకు కరెక్ట్ జోడి. చూసుకోమ్మా, బాగా చూసుకో, కండ్ల నిండా చూసుకో, కండ్లారా చూసుకో. జీవితాంతం కాదు, చివరి తూరి. ఏమ్రా ఎంత ధైర్యం రానికి? గబ్బు నా కొడక, నా ఇంటికొచ్చి నా కూతుర్నే పెళ్లి చేసుకుంటానని అడుగుతావా?
అమ్మా.
ఈ టైంలో చేసావేంట్రా?
ఏ అంటే ఏం చెప్పనే, రేపు మా డాడీ వస్తాడని చెప్పు, కానీ ఎలా ఉంటాడు, ఏం చేస్తాడు ఏం చెప్పలేదు. ఇక్కడేమో కత్తులు పట్టుకుని కల్లోకి వస్తున్నాడు.
హలో, మా నాన్నేం ఫ్యాక్షన్ ఫాదర్ కాదు, చాలా ఫ్రెండ్లీ ఫాదర్. గవర్నమెంట్ ఎంప్లాయీలా చాలా సింపుల్గా ఉంటాడు. నువ్వు హ్యాపీగా పడుకో, లేదంటే గ్లామర్ తగ్గిపోద్ది.
ఏం పడుకుంటాం, ఎలాగో మిడ్ నైట్ అయింది కదా, ఏదైనా మాట్లాడొచ్చు కదా.
ఏం మాట్లాడను?
masala.com.
తొందరెందుకు, రేపు మీ మామగారితో మాట్లాడదులే.
ఎందుకులే, ఈలోపు తెలంగాణ బ్యాక్డ్రాప్లో కలగంటాను, తెల్లారుద్ది. బాయ్. రే దరిద్రుడా, మూడొస్తా తిప్పేస్తావా? ప్రేమించిన దాని ఇంటికి పెళ్లి చూపులకు వెళ్తాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నీకు నీ ఆటోకి. ఆగు, సారీ అండి.
నాన్న బాగున్నారా?
బాగున్నానమ్మా.
అమ్మ ఎలా ఉంది?
బాగుందమ్మా.
కూర్చోండి నాన్న, లేకపోతే ఫ్రెష్ అవుతారా?
లేదమ్మా, మంచి కాఫీ తీసుకురా.
ఓకే.
నాన్న ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా. నీ స్టడీస్ ఎలా సాగుతున్నాయి?
సూపర్. టీవీ పెట్టినా?
పెట్టు పెట్టు, క్రికెట్ వస్తుంది చూడాలి.
జస్ట్ 1 minute నాన్న.
నాన్న కాఫీ. నాన్న చాలా మంచి కుర్రాడు నాన్న. అంటే ఏదో క్యాజువల్గా రమ్మన్నాను. మీకు నచ్చితే మనం ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వద్దాం.
నాకు తెలియదని చెప్పు.
అంటే స్పందనకి విషయం తెలీదు నాన్న. నాన్న నేను చెప్పానే అభినవ్ అని, అదిగో.
Good morning uncle. రే దరిద్రుడా, మూడొస్తా తిప్పేస్తావా? ప్రేమించిన దాని ఇంటికి పెళ్లి చూపులకు వెళ్తాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నీకు నీ ఆటోకి.
మార్నింగ్ మార్నింగ్ రా బాబు, కూర్చో. సరిగ్గా కూర్చో బాబు, పడిపోగలవు.
Thanks uncle.
Abhinav, టీయా కాఫీయా?
పాలు పాలు.
పాలు. స్పందన పాలు.
సరే.
India batting uncle.
Thank you.
తాగండి పాలు.
అలాగే. మీ అక్క అండి?
చెల్లి.
ఓ, మీ పేరు?
స్పందన.
ఓ, nice name.
భలే నటిస్తున్నారా.
మీ పేరు?
అభినవ్.
ఆస్కార్ చేయొచ్చు.
ఏ కాలేజ్?
NRCM.
ఓ,
మీరే కాలేజ్?
<laughs> MGBS.
అమ్మా స్పందన, నువ్వు వెళ్ళమ్మా.
నాన్న
బాబు, తర్వాత కలుద్దాం.
Okay uncle. స్వప్న గారు వెళ్ళొస్తానండి.
మంచిది.
ఉంటాను అంకుల్.
బాయ్ బాబు.
Bye uncle. స్వప్న గారు, మీ చెల్లి పేరు?
బాయ్ బాయ్. స్పందన.
స్పందన. స్పందన గారు ఉంటానండి.
బాయ్ అభినవ్ గారు.
ఉంటాను. సరిగ్గా కూర్చోండి అంకుల్, పడిపోతారు.
అక్క, ఒకసారి ఇలా వస్తావా?
ఒక నిమిషం నాన్న.
అక్క, నాన్నకు అభి నచ్చడం లేదో కనుక్కో అక్క.
ఇప్పుడే వద్దే, తర్వాత అడుగుతానులే.
నో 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 ప్లీజ్, మా మంచి అక్క.
ఓకే. నాన్న, అబ్బాయి ఎలా ఉన్నాడు?
మీరు తీసుకున్నంత ఫాస్ట్గా నేను డెసిషన్స్ తీసుకోలేను కదమ్మా.
Hey uncle, how are you? Long time no see ya. See you the night.
వీడెవడమ్మా మన ఇంట్లో తిరుగుతున్నాడు?
మీ అల్లుడు నాన్న.
దిగు దిగు, రా రా, కమ్మ కమ్మ. భయ్యా లోపల ఎవరైనా ఉన్నారా?
ఎవరూ లేరు.
ఓకే అయితే ఇవ్వు ఇవ్వు, 2 టికెట్స్ ఇవ్వు, 2 టికెట్స్ ఇవ్వు, అర్జెంట్ అర్జెంట్ ఇవ్వు ఇవ్వు.
నీ తొందర తగలయ్యా.
పదింకా నడువింకా భయ్యా. నీ అయ్యా రా రా.
ఒక్క పదం ఆంగ్లం వాడకుండా మాట్లాడుతున్నాను, సరిగ్గా వినండి.
అసలు ఈ సినిమాకి నేను ఎందుకు తీసుకొచ్చానో తెలుసా?
మొదటి సంవత్సరం
యూత్ చెడిపోవడానికి సినిమాలే అసలు కారణమని చెప్పడానికి.
అంటే నాకు ఇష్టం.
సినిమాల్లో ఆర్ట్ సీన్స్ వల్ల యూత్ మాడి మసైపోతున్నారు.
అమ్మాయి ఇష్టమైంది. తర్వాత మీరు కక్కుర్తి పడక తరగతులు పెరిగే కొద్దీ తరగతులు వస్తూనే ఉంటాయి.
అసలు సినిమాల్లో హీరో హీరోయిన్స్ టచ్ అయ్యే సీన్సే పెట్టకూడదు. నేనైతే అస్సలు ఒప్పుకోను.
మీకు అవకాశాలు బాగానే ఉంటాయి.
నీ చెయ్యి మీ చేయొచ్చా?
మన భాష రాని వారికి మిగతా క్లాసెస్
ఇంకా అస్సలు అమ్మాయిలు అబ్బాయిలు సినిమాకి ఎందుకు వస్తారో తెలుసా? సినిమా ఎంజాయ్ చేయడానికి కాదు, వాళ్ళు ఎంజాయ్ చేయడానికి.
నాకు ఇలాంటి
చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు ఫస్ట్ నైట్లో చేసుకోవాల్సింది ఫస్ట్ షోలో సెకండ్ షోలో చేసుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు.
అది నా లైఫ్లో ఆ పెద్ద అవకాశాలు తప్పని ప్రతి
నీ భుజం మీద చేయొచ్చా? వా, సినిమాలో లిప్ కిస్లేంటి? మూతిలో మూతి పెట్టుకోవడం కూడా యాక్టింగేనా? అది తప్పు. నేను ఒక్కసారి ముద్దు పెట్టుకోవచ్చా?
Hi my dear fans. <laughs> రా హీరో నువ్వా నేను? <laughs> హలో, <laughs> నమస్తే నమస్తే. <laughs> హలో, మా సినిమాను ఇంత పెద్ద సక్సెస్ చేసిన ప్రేక్షక దేవునికి కృతజ్ఞతలు. ఈ సినిమా బాహుబలి 2 రికార్డులు తిరిగి రాస్తుంది. <laughs> ఇంతమంది ప్రేమ, మీ ఆదరణ, అభిమానం ఇలాగే ఉంటే ఇంతకు మించి బ్లాక్ బరస్ట్ మూవీస్ ఇస్తాను.
ఎవడున్నారు ఇక్కడ?
<laughs> ఏంట్రా?
Touch up sir, touch up sir.
ఇప్పుడు కాదు, అదొక
సార్ సార్ సార్, మన సినిమా ఓవర్సీస్ రికార్డు బద్దలు కొడుతున్నాడు సార్.
ఓవర్ సీట్స్లో కూడా ఓవర్ స్పీడ్గా దూసుకుపోతుంది. హాయ్
సార్ సార్ సార్, మన ఫ్యాన్స్ డైలాగ్ అడుగుతున్నారు సార్. చెప్పిస్తా చెప్పిస్తా, కూర్చోండి కూర్చోండి, ఊరుకోండి. ఏ బడి గార్డ్స్, ఏ ఏ కూర్చోండి కూర్చోండి కూర్చో. ఒక్క డైలాగ్ తప్పదు సార్.
తప్పదంటావా? చూడండి, మీకు విషయం చెప్దామని ఇక్కడికి వచ్చాను. నేను చెప్పే ఒక్క మాట కూడా మీకు అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నారా? మాదాపూర్ మాదాపూర్ మాదాపూర్. దయచేసి మా సినిమాని పైరసీ చేయొద్దు, ప్లీజ్ don't encourage piracy. ఇగో మా హీరోయిన్ మాట్లాడుతుంది. డార్లింగ్.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నాకు ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ సార్కి, ప్రొడ్యూసర్ సార్కి,
ఇంకా ఇంకా
మేకప్ సార్కి,
అందరి పేర్లు చెప్పు, వాచ్మెన్ కూడా చెప్పు, నాకు కూడా చెప్పు.
ఆడియన్స్ సార్కి thank you.
లే యువత పది, ఇంకా ఏముంది ఇక్కడ అని. కర్మరా కర్మరా బాబు.
ఛా, ఇది టూ మచ్. నన్ను చూడగానే మీ డాడీ కుర్చీపై ఖర్చు వేసుకుని ఈడే నా అల్లుడు అని అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటాడు అనుకున్నాను.
నేను అలాగే అనుకున్నాను. సో నీకు బయట మార్కెట్ లేదన్నమాట.
ఓయ్, హీరో మీటర్లు ఎక్కడా?
హీరోయిన్ ఇక్కడ.
అందుకే కదా అడ్డంగా నిలువుగా అన్ని విధాలుగా పడిపోయాను నీకు.
హలో, మీకు అసలు బుద్ధుందా? ఏంటి అలా చూస్తున్నారు? చెప్తే అర్థం కావట్లేదా? అరే ప్రపంచంలో ఎక్కడ చూసినా మీరేనా? పార్కుల్లో మీరే, పబ్బుల్లో మీరే, బజార్లో మీరే, బస్ స్టాపుల్లో మీరే, చివరికి చిల్డ్రన్ పార్కులను కూడా వదలరా?
ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఏం మాట్లాడుతున్నానా? పచ్చి తెలుగు రాక మామూలు తెలుగు మాట్లాడుతున్నాను. Get out from here. పిల్లలు ఉన్నారన్న కామన్ సెన్స్ కూడా లేదా? పిల్లలు వచ్చి మమ్మీ వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారు అని అడిగితే ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. చచా,
Mind your language.
just shut up and get out. Lovers పార్కులుంటాయి, వెళ్ళి వాళ్ళ తల పెట్టుకో. అటు చూడు, వాణ్ణి చూడు. ఆ చింపాంజీ గాడికి ఈ చిల్డ్రన్స్ పార్క్ అవసరమా? ఏ జూ పార్కో వెళ్ళక లేస్తారా? పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటారా?
నేను ఇందాకల నుంచి చూస్తున్నాను, ఏంటి ఎక్కువగా మాట్లాడుతున్నావు?
నా వైపే వేలు చూపించి మాట్లాడతావా? నేనెవరో తెలుసా అసలు?
ఎవరైతే నాకేంటి?
నేనెవరో తెలుసా?
ఎవరైతే నాకేంటి?
నేనెవరో తెలుసా?
ఎవరు?
వాడి అక్కని, వాడి ఒకే ఒక అక్కని.
This is cheating. This is cheating.
ఒరే అభి, మరదల పిల్ల నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది. కంగ్రాచులేషన్స్.
ఏంటమ్మా ఆంటీ నచ్చిందా?
కొత్త ఆంటీనా?
అయ్యో కొత్త అంటే అనుకో, మళ్ళీ పాత అంటే ఎవరైనా గొడవ పడుతుంది.
Let's go.
దా మనం కూల్ డ్రింక్ తాదాం.
ఓకే.
అంతా బానే ఉంది కానీ డాడీ గురించి ఆలోచిస్తున్నా.
మీ డాడీ యాక్సెప్ట్ చేయరా? స్ట్రిక్టా?
స్ట్రిక్ట్ అంటే స్ట్రిక్ట్ కాదు,
మరి
బాగా హైపరు. మా నాన్న సీన్లోకి ఎంటర్ అయ్యాడంటే మనందరం సైలెంట్ అయిపోవాల్సిందే. అంతెందుకు, మా ఇద్దరిని తీసుకో, మేమిద్దరం ఎలా ఉన్నామంటే ఇంక మా నాన్న ఎలా ఉంటాడు?
అదే ఎలా ఉంటారు?
మా నాన్న మొత్తం తందే పైచే ఉండాలనుకుంటాడు, పైగా పెత్తనం అంతా తందే ఉండాలంటాడు. అరే మాకు సంబంధించిన విషయం మాకన్నా ముందు తనే తెలుసుకోవాలనుకుంటాడు. మాకే తెలియకపోతే ఇంక తనకెలా తెలుస్తుంది?
అంతెందుకు, నా విషయమే తీసుకో. 4 ఏళ్ల క్రితం పెళ్ళైంది, లవ్ మ్యారేజ్. తను డాక్టర్. వాళ్ళ ఇంట్లో ఇబ్బందుల వల్ల అనుకోకుండా గుళ్ళో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అంతే, డాడీని కన్విన్స్ చేయడానికి 2 years పట్టింది.
హా.
అది ఒక మాస్టర్ ప్లాన్ వేసి. నాన్న అక్కడ అక్క పరిస్థితి ఏం బాగాలేదు నాన్న,
బాగుండదురా, బాగుండదు. పెద్దవాళ్ళని కాదని చేసుకున్న ఏ పెళ్లి బాగుండదు.
బాగా ఫీల్ అవుతుంది నాన్న.
ఇప్పుడు ఫీల్ అయ్యే లాభారా? అమ్మ లేదు, నాన్న కూడా లేరా?
మరీ కొడుతున్నాడు అంటున్నా.
కొట్టడం ఏంటి, కొట్టడం ఏంట్రా? మరి నువ్వేం చేస్తున్నావు? మీకు మీకు కమ్యూనికేషన్ బాగానే ఉంటుందిగా.
మార్నింగ్ నీ అయ్యా అన్నాడు అంటున్నాను.
ఆడపిల్ల అయ్యా ఎలా ఉంటాడో చూపిస్తానురా. పదా.
అక్క.
అభి చెప్పరా.
నీ 2 ఏళ్ళ కల్లా నెరవేరిపోతుంది. నేను ఇక్కడ నాన్న ప్రిపేర్ చేసి ఇంటికి తీసుకొస్తున్నా, నువ్వు అక్కడ బావని ప్రిపేర్ చేయి, సెట్ చేసేద్దాం.
సరే సరే, నీ భావ సంగతి నేను చూసుకుంటా గానీ నువ్వు వచ్చేసేయ్.
What is this? It's embarrassing.
మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేంత టైం లేదు. మీరు ఒక పచ్చి తాగుబోతు.
పచ్చి
తాగుబోతు.
What is this nonsense?
అంటే జస్ట్ క్యారెక్టర్ డిమాండ్ చేసింది. మీరు రోజు నన్ను తాగొచ్చి కొడుతున్నారు, ఈ రోజు మా నాన్న వచ్చి నన్ను కాపాడతాడు.
Come again?
అంటే మా నాన్నగారు వచ్చే టైంకి మీరు నన్ను కొట్టాలి.
How can I?
మా నాన్న వచ్చినట్టున్నారు.
సొంత ఇల్లా?
కానీ తాకట్లో ఉంది నాన్న.
ఏ
అంటే తాగి తాగి అలా చేసాడు.
కొట్టి Acting రాకపోతే కనీసం తిట్టండి.
Slow slow slow. You idiot, irresponsible person.
తెలుగులో తిట్టండి.
I don't know.
దొంగ ముండా అని తిట్టండి.
దొంగ ముండా?
వా, మీ వల్ల కాదు.
Hey,
నిన్ను ఏమన్నారా? ఏమన్నారా? ఏమన్నావు? ఏమన్నావు? ప్రేమించి అమ్మాయిని తీసుకెళ్ళటాను దేనికిరా? కొట్టడానికిరా? నీకెన్ని గుండెలు రా అమ్మాయి మీద చేయడానికి?
somebody save me.
నాన్నా!
నాన్న.
చూడరా, నువ్వు కొడుతున్నా కూడా మళ్ళీ నీపై దెబ్బ పడకుండా ఆపుతుంది. అదరా భార్య అంటే.
Yeah, just now I came to know that.
తప్పు బాబు, ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, ఎలా చూసుకోవాలి? ఏదైనా సమస్యలు ఉంటే పెద్దవాళ్ళు మాకు చెప్పాలి.
Yeah, you're absolutely right.
నాన్న, మీ మనవరాలు.
అంతా మీ అమ్మ పోలికలే.
అంటే తాతయ్యను నిన్ను నేనే కలిపానా మమ్మీ?
అవునమ్మా, నువ్వు మా బంగారు తల్లివి.
మరి మనల్ని ఎవరు కలుపుతారు?
అక్క కంటే ఇది ఉంది, మనకప్పుడే ఆ ఫెసిలిటీ లేదు కదా.
మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావురా?
ఏదైనా చెప్తే ఎమోషన్ అవుతాడు, ఎమోషన్ ఎక్కువైతే మెడిటేషన్ చేస్తాడు. చూద్దాం.
మరి టూరిస్ట్ గైడ్లా ఉంది కదా. నో, అరే ఇది సూప్ అద్దాలు పెట్టుకుంటే. పాప నాకు ముద్దిస్తావా?
అమ్మా ఓ ముద్దేయండి అమ్మా.
మరి అడుగుతున్నట్టుంది కదా. My dear miss, I want kiss but without a mess. ఇది మరి సువర్ణ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులో ఉంది. రైమింగ్స్ లేకుండా చాలా క్లియర్గా. సర్లే, మన ఫ్లోలో మనం వెళ్దాం. G Arjun Reddy.
Hi Mahesh, I'm good.
Hi, how are you? నిన్ను ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను.
ఒక్కటేనా?
ఓకే అంటే 20 30 అడిగేస్తా.
ఏంటవి?
అంటే
ఏంటి మహేష్?
అంటే నాకు ముద్దు కావాలి, I want kiss.
What
Please కాదు, నాకు ఫోన్ ఉన్నాయి కదా, please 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 please.
you naughty. ఇక్కడ మమ్మీ ఉంది, నువ్వే పెట్టేయ్.
Okay okay, 1 minute. Thank you thank you. ఇలా ఇచ్చి ఫ్లేవర్.
ఏమైంది మహేష్, రిహార్సల్స్ చేస్తున్నావా ఏంటి?
హలో,
ఒరే అభి, మా బావ చేసే దారుణాలు చూడలేకపోతున్నాను రా.
ఏం చేశాడు?
ఏం చేశాడంటే ఏం చెప్పనురా. ఆడియో ఒక చోట, వీడియో ఒక చోట ఇస్తున్నాడు. ఏం చేస్తావో తెలీదు. అర్జెంట్గా కాల్ గర్ల్ని కట్ చేయాలి.
ఏయ్, అది కాల్ గర్ల్ కాదే, కాలేజ్ గర్ల్. అది వింటే చంపేస్తుంది.
బా అదేరా, కాల్ చేసే గర్ల్. మనిద్దరం కలిసాం కదా, మధ్యలో డ్రామాలెందుకు?
మీ బాబా డీప్గా మునిగిపోయినట్టున్నాడు. ఎలా కంటిన్యూ అయితే శాశ్వతంగా షట్ డౌన్ అయిపోతాడు. ముందు ఎపిసోడ్ ఎండ్ చేద్దాం, ఆగు.
చెప్పు బుజ్జి.
హే మహేష్, మా డాడీ కాల్ చేస్తున్నారు. ఓ 10 minutes తర్వాత కాల్ చేస్తానే.
10 minutes కాకపోతే 10 days తీసుకో. నీకోసం ఎప్పటికీ ఈ లైన్లో వెయిట్ చేస్తూ ఉంటా.
హే, మా అన్నయ్య ఏమంటున్నాడు?
వదినకి విడాకులు ఇస్తా అంటున్నాడు రా.
అమ్మో, మరీ అంత పని చేయను, అర్జెంట్గా రేపు కలుస్తానని చెప్పు.
Okay done. Sorry Mahesh.
Hey, ఇంకెంతసేపు హోల్లో పెడతావు నన్ను?
నాకు అదే అనిపిస్తోంది మహేష్. ఇలా ఎయిర్టెల్ వాళ్ళకి, ఐడియా వాళ్ళకి ఊరికే ముద్దులు ఇవ్వడం ఎందుకు?
అవును.
ఇక డైరెక్ట్గా నీకే ఇస్తా, లిప్ టు లిప్.
లిప్టు లిప్పా? నీ పెదవి తాకే పదవి నాకిస్తావా? నిజమేనంటావా?
నిజంగా నిజం. నేను రేపే కలుస్తా పార్క్లో.
నేను ఇంకంతసేపు వెయిట్ చేయలేను.
అయితే కస్టమర్ కేర్కి కాల్ చేసి ముద్దులు పెట్టే.
నాటి రేపు చెప్తా నీ పని. కొరుకుతా.
ఇదిగో ఆ చెట్టు అలా ఎందుకు ఊగుతుందో తెలుసా?
ఒరేయ్, ఎంతసేపు రా నా వెనకే చేస్తారు? పొద్దున జాగింగ్ చేసే వాళ్ళతో వచ్చారు, వాళ్ళందరూ జాబ్లకు వెళ్ళిపోయారు. మీరు మాత్రం నాకు సన్నీ లియోన్ సినిమాలు చూపిస్తున్నారు కదరా.
అదిగో ఆ చెట్టు చాటు చూసావా?
అక్క, నీ వెనకాల జంట నయ్యమే. పొద్దున జాగింగ్కి వచ్చారు, నా వెనక నైటే వచ్చారు. సెక్యూరిటీ వాళ్ళతో సెట్ చేసుకొని. అబ్బా, నేనింక చెప్పలేనక్కా. మనమే ఇలాగంటే దుర్గం చెరువు, గండిపేట చెరువులో చెట్ల పరిస్థితి ఏంటే?
ఆక్సిజన్ కోసం వస్తే అశ్లీలాన్ని పంచుతున్నారా ఏంటో.
Hello, Hi darling.
Hi Mahesh.
అసలు నువ్వు ఇలా ఉంటావో తెలియక నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది తెలుసా? అసలు ఎక్కడున్నావు? ఏ కలర్ డ్రెస్ నీది?
చెప్పుకో చెప్పుకో చూద్దాం.
బ్రౌనా? బ్రౌనేనా?
కాదు మహేష్.
కాదా? బ్రౌన్ కాదా? ఓకే ఓకే. మరి ఏ colour dress? Light blue?
No no Mahesh.
మరి ఏ కలర్ అబ్బా? పింకా? ఏయ్ పింకీ పింకీ పింకా?
No Mahesh, pink నాకు సింక్ అవ్వదు.
పింక్ కాదా? హే బ్లూ కదా?
ఎస్, you're right.
నాకు తెలుసు బ్లూగా. బ్లూయే వస్తున్నా.
ఏంటి?
బ్లూ కాదా?
Blue and green.
ఈ అమ్మాయి అంత బాగాలేదులే.
నిన్ను చూశాను మహేష్, నీ చూపులు నా వీపుకి గుచ్చుకుంటున్నాయి.
చెట్టు కింద నువ్వేనా?
Yeah exactly.
Wow, వచ్చేస్తున్నా అసలు.
కొరుకు మహేష్, కొరుకుతా అన్నావుగా, కొరుకు.
కొరుకుత కాదు, ఉరుకుతా.
రా మహేష్ రా, ఓ హగ్గివు మహేష్.
బొగ్గులో ఉన్నావు, నీకు హగిచ్చేదేంటి? చలికాల్. ఫోన్లో వాయిస్ కోకిలా ఉంది, ఇక్కడ కాకిలా ఉన్నావేంటి?
కొరుకుతా అన్నావుగా, నీ కౌగిల్లో నన్ను కరిగిపోని మహేష్.
కరిగిపోవడం కాదు, లారీ కింద నిమ్మకాయ నలిగిపోవడం బెటర్.
మహేష్,
దగ్గరకమ్మా దగ్గరకమ్మా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. వద్దా వద్దమ్మా, నాకు పెళ్ళైపోయింది, నాకు పెళ్ళైపోయిందమ్మా, నాకు పెళ్ళైపోయింది.
నా పెదవి తాకే పదవి నీకే ఇస్తా మహేష్.
అయ్యో చాలా గ్రాండ్గా పెళ్ళైపోయిందమ్మా, చాలా గ్రాండ్గా గులాబ్ జామున్ పెట్టారు, రకరకాల మంత్రాలు చదివారు.
రా మహేష్, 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 మహేష్,
నాకు పెళ్ళైపోయిందమ్మా. మావిడ దేవత, చాలా బాగా చూసుకుంటుంది. I love you, my wife.
Mahesh, Mahesh.
ఇంక ప్రాబ్లం సాల్వ్ అయినట్టేనా?
కమ్, చెప్పానా, అది అందనుకున్న పవర్.
అభి, స్టాప్.
అదే అమ్మాయి అందంగా ఉండి ఉంటే స్లో మోషన్లో హగ్ చేసుకుని గంట సేపు గాల్లో తిప్పేవాడు.
ఇంక మా బావ అమ్మాయికి కాల్ చేయడు కదా?
ఆ అమ్మాయికే కాదు, లైఫ్లో ఇంకే అమ్మాయికి కాల్ చేయడు.
అయితే ప్రాబ్లం సాల్వ్ అయినట్టే.
అయినట్టే.